పార్లమెంట్ ఎన్నికల ఫలితాల అనంతరం ఓటింగ్ సరళిపై బుధవారం బాలానగర్లోని పార్టీ కార్యాలయంలో ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 నెలల వ్యవధిలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ గణనీయమైన ఫలితాలు సాధించిందని, ఇది ప్రతి కార్యకర్త గుర్తుంచుకోవాల్సిన విషయమన్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో 20,000 ఓట్లు ఎక్కువ రావడంపై ఆయన కార్యకర్తల కృషిని అభినందించారు.
కలిసి ముందుకు సాగాలి. జరిగిన చిన్న చిన్న తప్పుల్ని సరిదిద్దుకుంటూ ముందుకు పోవాలి. మనం పార్టీని మరింత బలోపేతం చేయాలి, ప్రజలకు చేరువ కావాలి. ఈ పరిస్థితుల్లో ఎవరైనా మీ ఒపీనియన్స్, మీ ఆలోచన విధానం ఏదన్నా తప్పుంటే తప్పుని తప్పు అని చెప్పండి. ఎవ్వరు ఏమి ఇబ్బంది పడేది లేదు. ఇంక్లూడింగ్ నా దగ్గర తప్పున్నా కూడా నేను మనస్ఫూర్తిగా నా తప్పుంటే నేను సరి చేసుకోవడానికి ఎప్పుడు కూడా వెనకాడను. ఎవరైనా మంచి సలహా ఇస్తే తీసుకోవడానికి ఎప్పుడు కూడా నేను ముందుంటాను పార్టీని అభివృద్ధి చేసే విషయంలో. కాబట్టి మీ ఆలోచనలు షేర్ చేయమని చెప్పి కోరుతున్నా. మాట్లాడే వాళ్ళు ఉంటే మైక్ ఇస్తారు.